హాయ్ అండి, welcome back to our channel. బీరకాయ టమాటా కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని నూనె వేసి వేడవనివ్వాలి. నూనె వేడైన తర్వాత పోపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం పచ్చిమిర్చి కారమే వాడుతున్నాను, ఎండు కారం వాడట్లేదు. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. కలిపి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా బీరకాయ టమాటో కర్రీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.